వీడు వీడు బాగా ఆడతాడు.
మనం కొడితే గ్రౌండ్ అవతల పడాలి.
ఏంటిది బ్యాటా?
ఏం లేదు, మనది ఒకటే ఒకటే, టైగర్ వారియర్స్ జీతేగా, వారియర్స్ ఆల్వేస్ కింగ్స్.
ఇక మొదలెడదామా?
హాయ్ అందరికి, ఈ రోజు అయితే మా ఊర్లో ఏపీఎల్ టోర్నమెంట్ ఉంది. ఏపీఎల్ అంటే అంకిరోన్పల్లి ప్రీమియర్ లీగ్. అంటే ఇది సీజన్ త్రీ. ఇంతకుముందు రెండు సీజన్లు నడిచినాయి కానీ అంతకుముందు నేను ఎప్పుడు ఆడలేదు, ఎందుకంటే నాకు గేమ్ రాదు అసలుకి. ఈసారి కూడా ఆడకపోదు, కాకపోతే ఏదో టీంలన్నా కనీసం ఉండాలి, ఇలాంటి దాన్ని పాల్గొనాలని చెప్పేసి ఈసారి అయితే పేరు ఇచ్చాను. టైగర్ వారియర్స్ నా టీం పేరు వచ్చేసి. అంటే అన్ని మన ఊరోలో, బయట ఊరోళ్ళు ఎవరు కాదు, అందుకే ఆడుతున్నా, లేకపోతే ఆడిపోతుండే. ఎందుకంటే బయట వాళ్ళకి ముందు పరుగు పోతుంది. మరి ఆల్రెడీ ఒక మ్యాచ్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ మ్యాచ్ మనదే. మొత్తం ఆరు టీంలు, ఆరు టీంలు కూడా చెప్తా. ఇదైతే day day one first match already start అయిపోయింది. ఎట్లా ఆడతారో మొత్తం అవి కూడా చూపిస్తా. గేమ్ పరంగా అయితే నన్ను మీద ఎవరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకరని ముందే చెప్పేసిన, ఎందుకంటే మనకు అసలు బ్యాట్ పట్టుకోవడమే రాదు. మన ఊరు గ్రౌండ్ వచ్చేసి ఇదే. గ్రౌండ్ కొంచెం చిన్నగా ఉంది, ఆడేటోళ్ళు మాత్రం సిక్స్లు ఫోర్లు దంచుకుంటారేమో నాకు తెలిసి.
హాయ్ అల్లుడు.
Ankironpalli season three
owner అయిందనే మన గేమ్ ఎట్లుంటుందేమో మరి.
ఏ గేమ్ మనం ఆడాలబ్బా, ఎట్లుంటది అంటే ఎట్లా పోరాడాలి.
అంతేగా
వీడు వీడు బాగా ఆడతాడు.
మనం కొడితే గ్రౌండ్ అవతల పడాలి.
ఏంటిది బ్యాటా?
బ్యాట్ కాదు బాల్, బ్యాట్ కాదు బాల్.
బాలా? ఏ వికెట్ కీపర్. అరే నేను దేనికి తీసుకున్నా, నేను నిన్ను టాప్ ప్లేయర్ కింద ఇచ్చి నాకు.
నువ్వు కూడా మా టీమేనా?
మన టీము, మన టీము, మన టీము టైగర్ వారియర్స్.
మన టీం అటవా? టైగర్ వారియర్స్ లో ఇంకో ఇంకో టైగర్ వచ్చింది, ఇది పెద్ద టైగర్ మాది.
టైగర్ వారియర్స్ టైగర్ జీతేగా.
ఈయనే మన కెప్టెన్. టీం గురించి వచ్చేసి మావాడు చెప్తాడు.
చిన్న కథ కదిరిద్యా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన franchise owner jersey number three, మన కెప్టెన్, మన కీపర్ రిషబ్ పంత్.
జెర్సీ నెంబర్ ఎంత?
సెవెంటీన్. ఇతనైతే ఎక్స్ట్రా ప్లేయర్, మన టీమ్ కి స్పాన్సర్ ఇతను. ఓపెనర్, మెయిన్ బ్యాట్స్మెన్ ఇతను, ఓపెనర్, ఇద్దరు ఓపెనర్లు.
వాడుతాడే కదా.
టైగర్ వారియర్స్ గెలవాలని ఎంటర్టైన్ చేస్తుంది అంతే. మన కెప్టెన్ రాజు కూడా ఆల్రౌండర్, మన అనిల్ అనిల్ మన పేసర్, ఇంకా మన వీడియో తీసే సంతే ఆల్రౌండర్ మనకు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏం లేదు, మనది ఒకటే ఒకటే, టైగర్ వారియర్స్ జీతేగా, వారియర్స్ ఆల్వేస్ కింగ్స్.
ఫ్రెండ్స్ అందరూ ప్లీజ్ మన టీం గెలవాలని అందరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన మెయిన్ బౌలర్
అంజీ, అంజీ ఏం తెప్పిస్తున్నావు అంజీ?
నేను ఏది తెప్పియాను, తీసుకో వీడియో.
ఏం తెప్పిస్తున్నా అంజీ?
అంజనేయులు ఐదు కాటన్లు గ్లూకోజ్ తెప్పిస్తున్నా, ఎనర్జీ డ్రింక్స్.
ఒకటి కూడా తెప్పిస్తలే, నాకు నచ్చితే తెప్పిస్తా, లేకపోతే లేదు. రేపటి వరకు
ఇప్పుడు మ్యాచ్ విన్నారా? జెర్సీ పెద్ద మ్యాచ్ ఉంది కరెక్ట్.
ఇప్పుడు అంటే ఇప్పుడు దొరకవు.
ఏం లేదురా, మేనేజ్మెంట్ వాస్తవానికి వాడిని టీ షర్ట్లు తీసుకుని మేనేజ్మెంట్
అవును, నేను ఆ రోజు నీకు ఏం చెప్పిన, తీసుకో టీం తీసుకో, ఏమైనా కావాలంటే రెండు వేలు కానీ
గ్లూకో వాటరే గారు
గ్లూకో వాటర్ కడగా ఉన్నా, గ్లూకో వాటర్ కడగా ఉన్నా.
అని బాధ అంతా టీమ్ మేనేజ్మెంట్ అని పేరు లేదు. టీమ్ మేనేజ్మెంట్ ఏంటంటే నీ పేరు ఉంది.
ఆ రోజు ఈయన అన్నాడు.
గ్రూప్ లో అయితే పెట్టిరుగా.
నేనే ఆ ఈడే ఉండి తీ- తీసుకున్నారా అంటే తీసుకోరా, నేను కూడా ఇస్తా, ఎంత అయితే అని నేను చెప్పినానా చెప్పలేదా అడుగు అని.
మళ్ళీ మునుగుతానే.
ఇక నాకు నచ్చినా ఇప్పిస్తా, లేకపోతే లేదు.
నచ్చిన మరి టీమ్
మేము అంటే ఫోర్సే అయింది మీది. నేను ఇప్పియను.
నిజాయితీగా నీకు మనస్ఫూర్తి
మంచి నీళ్ళు తెచ్చిస్తా, తాగుతారా?
మంచినీళ్ళ దాత సపరేట్ ఉండాలి.
అవన్నీ సమాధానం లేదు. నే- నేను వాటర్
ఏ లేదు, మంచినీళ్ళు అంటే కొబ్బరి నీళ్ళు తెప్పిస్తారు, మనిషికి ఒక బోండం అట్లా.
ఫ్రెండ్స్, ఇన్నింగ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇన్నింగ్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే అయిపోయింది.
ఒక వికెట్ తీసిన.
ఎన్ని ఓవర్స్ వేసావు?
త్రీ ఓవర్స్ వేసిన, ట్వంటీ కొట్టిరేమో నాకు తెలిసి.
మ్యాచ్ సిచ్యువేషన్ ఏంది?
మ్యాచ్ ఖచ్చితంగా బుల్లెట్ గెలుస్తుంది. Eleven bullets win. మూడు బాలాలు ఎనిమిది, it not impossible.
మూడు బాలాలు ఎనిమిది కొట్టలేరంటవా?
One ball seven runs, six కొడితే టై, సూపర్ ఓవర్.
లేదు, ఇప్పుడు మూడు రన్లు వచ్చినాయి కదా.
మూడు రన్లు వచ్చినాయి, ఏడు రన్లు కొట్ట, సారీ సిక్స్ కొడితే విన్ను, సారీ సిక్స్ కొడితే విన్ను, ఫోర్ కొడితే సూపర్ ఓవర్.
సిక్స్ కొడితే విన్ను, మ్యాచ్ మాత్రం ఫస్ట్ మ్యాచ్ మంచి రసవత్తంగా
రసపట్టులో నడుస్తుంది. ఒకవేళ ఈ బాల్ ఇట్లా వాళ్ళు కొడితే, ఇట్లా ఫోర్ ఇట్లా కొడితే చేతులారా చేసుకున్నారు బుల్లెట్స్.
సింగిల్ వచ్చే కాడ త్రీ డి ఇచ్చారు. Match loss. Team meeting జరుగుతుంది ఇప్పుడైతే. ఎవరు ఆడాలి, ఎవరు ఆడకూడదు, ఫస్ట్ బ్యాటింగ్ ఎవరు తీయాలని. ఓ, మామూలు లేదు.
ఐదు థర్టీ.
ఒకటి అబ్జర్వ్ చేయాలి, ఏది పెట్టుకున్నా కూడా ఫస్ట్ ప్లేయర్.
సచిన్ కూడా హైట్ తక్కువ, పర్ఫార్మెన్స్ హైలు ఉంటుంది.
రెండు టీంల క్యాప్టెన్స్ వచ్చారు ఫ్రెండ్స్. టాస్ విన్ అయ్యాడు ఫ్రెండ్స్, టాస్ విన్ అయ్యాడు.
వ్యక్తిగతంగా ఎవరిని కించపరచొద్దు. వికెట్ తీసినా నీ ఎగ్జైట్మెంట్ నువ్వు చూపించుకో, తప్పులేదు.
తొందరగా డిస్కషన్ అయ్యి లోపలికి వెళ్ళాలి.
ఎవరు విన్ అవుతారు? టైగర్ వారియర్స్ విన్నా?
ఓకే, ఇవాళ నువ్వు బ్యాటింగ్ ఎంత స్కోర్ చేస్తున్నావు?
మేబీ ఒక twenty five thirty.
Twenty five thirty. అన్నయ్య, ఇవాళ స్కోర్ ఎంత కొడుతున్నావు నువ్వు?
చేయొచ్చు, థర్టీ చేయొచ్చు.
Thirty thirty score, okay.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అసలు ఎంత కొడుతున్నాం?
ఈరోజా బ్యాటింగ్ వస్తే ఒక ఫిఫ్టీన్.
బ్యాటింగ్ వస్తే ఫిఫ్టీన్. అన్నయ్య, ఇవాళ స్కోర్ ఎంత కొడుతున్నావు నువ్వు మ్యాచ్లో?
స్కోర్ కొట్టేది కాదు, మ్యాచ్ మాక్సిమం మ్యాచ్ ఆడడానికి ప్రయత్నం చేస్తా, స్పోర్ట్స్ ఆడడానికి ప్రయత్నం చేస్తాను.
నువ్వు ఇవాళ బౌలింగ్లో ఎన్ని వికెట్స్ తీస్తున్నావు? ఐదు వికెట్లు. I five.
మ్యాచ్ ఎంత స్కోర్ కొట్టేది నువ్వు?
ఖచ్చితంగా ఇరవై రన్లు అయితే కొట్టాలనుకుంటున్నా.
ఖచ్చితంగా ఇరవై.
దేవుని పైన
దేవుడు కూడా. అన్న ఇవాళ స్కోర్ ఎంత కొడుతున్నాను? ఒక సిక్స్ ఒక ఫోర్ అడ్డా.
సిక్స్ ఫోర్ ఎమ్మడెమ్మడి మూడు సిక్స్ కొడతా.
ఏమున్నదక్కో
మ్యాచ్ ఎంత కొడతావు మా స్కోర్?
నన్ను ఆడనిస్తలేరు
ప్లేయింగ్ లెవెల్లోనే లేవా? అరే చాలా పెద్ద కష్టం వచ్చింది.
ఇక్కడ కూర్చోవాలి అంతే.
వికెట్లు ఎన్ని తీస్తావు?
వికెట్ మాక్సిమం రెండు.
మాక్సిమం రెండు. అన్న నువ్వెంత కొడుతున్నావు ఇవాళ?
నా టైం బాగుంటే ఏం నాలుగు గంటే కొంచెం ఎక్కువ.
ఎంత కొట్టిండ? ఒకటి ఓకే.
అయితే రెండు కొడతాడు మావాడు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
బాస్ స్కోర్ ఎంత ఎక్స్పెక్ట్ చేయాలి నీ గురించి?
నా నుంచా? నా నుంచి బ్యాటింగ్ పోయేదే కష్టం అంతేనా? అన్నయ్య ఇలా మ్యాచ్లు ఎంత కొడతాను చెప్పనా?
ట్వంటీ అబో. ట్వంటీ అబో.
నువ్వురా bowling batsmen?
Batsmen ten runs కొడతా.
నువ్వురా? బ్యాట్స్మెన్. ఎంత కొడుతున్నావు స్కోర్?
ఛాన్స్ దొరికితే పది.
ఎంత మన స్కోర్ వచ్చేసి అరవై మూడు.
అరవై మూడు ఐదు వికెట్లు.
మన టోటల్ పది వికెట్ పది ఓవర్లకు అరవై మూడు స్కోరు.
అరవై నాలుగు కొడితే
అరవై నాలుగు కొడితే ఎన్ని వికెట్లు పడ్డాయి?
ఐదు ఐదు
మన ఐదు వికెట్లు.
ఐదు వికెట్లు పడ్డాయి. ఇప్పుడు మనం డిఫెండ్ చేసుకోవాల్సింది అరవై నాలుగు చేసుకుంటా ఖచ్చితంగా ఫుల్ కాన్ఫిడెన్స్.
అరవై నాలుగు డిఫెండ్ హండ్రెడ్ పర్సెంట్
ఏ పడవరు.
ముప్పై బాల్ ముప్పై ఒకటి కొట్టాలి. చూద్దాం ఎవరు విన్ అవుతారో. ఇప్పుడే డ్రింక్స్ బ్రేక్ అయిపోయింది. సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు చూద్దాం.
వాళ్ళేమో మ్యాచ్ ఆడతారు మన ఆహా, రన్ అవుట్ అయినా
అనవసరమైన పరుగుకు వెళ్ళి రన్ అవుట్
మేము కూర్చున్నాం. మా ఇద్దరికి ప్లేయింగ్ లెవెల్ ఛాన్స్ రాలే.
అంటే మీరు ఎక్కువ ఆడతారని అందరు భయపడతారని వద్దన్నారేమో.
ఫీల్డ్ కూడా రాదని వద్దంటారు బాబు.
అయినా మీ టీం గెలుస్తుంది.
రేపు మా ఇద్దరికి ఉంది మ్యాచ్. ఖచ్చితంగా మేము రేపు రేపటి మ్యాచ్ ఉంటాం ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
మ్యాచ్ పదకొండు బాల్ మిగిలి ఉండగానే మ్యాచ్ అయిపోయింది. అంటే ఓడిపోయినాం. మ్యాచ్ ఓడిపోయినా కానీ మనుషులు హృదయాలను గెలిచినాం.
గెలుపోవటంలో మన చేతుల్లో లేవు. బెటర్ లక్ నెక్స్ట్ టైం. దిష్టి తీసిన టోర్నమెంట్ మొత్తానికి మనది ఒకటే ఒకటే, టైగర్ వారియర్స్ జీతేగా, వారియర్స్ ఆల్వేస్ కింగ్స్.